తృతీయ సర్గము. అగస్త్య మునివర్యునితో రాముని సమాగమము. శ్రీ మహాదేవోవాచ. అథ రామః సుతీక్ష్ణేన జానక్యా లక్ష్మణేన చ అగస్త్యస్యానుజస్థానం మధ్యాహ్నే సమపద్యత. తేన సంపూజితః సమ్యక్ భుక్త్వా మూలఫలాదికం పరేద్యుః ప్రాతరుత్థాయ జగ్ముస్తే అగస్త్యమండలం. సర్వర్తుఫలపుష్పాఢ్యం నానామృగగణైర్యుతం పక్షిసంఘైశ్చ వివిధైర్నాదితం నందనోపమం. బ్రహ్మర్షిర్దేవర్ష్ బ్రహ్మర్షిభిర్దేవర్షిభిः సేవితం మునిమందిరైః సర్వతోలంకృతం సాక్షాత్ బ్రహ్మలోకమివాపరం. బహిరేవాశ్రమస్యాథ స్థిత్వా రామో బ్రవీన్మునిం సుతీక్ష్ణ గచ్చత్వం శీఘ్రం ఆగతం మాం నివేదయ. అగస్త్యమునివర్యాయ సీతయా లక్ష్మణేన చ మహాప్రసాద ఇత్యుక్త్వా సుతీక్ష్ణ ప్రయయౌ గురౌ. ఆశ్రమం త్వరయా తత్ర ఋషిసంఘః సమావృతం ఉపవిష్టం రామభక్త్యైర్విశేషేణ సమాయుతం. మహాదేవుడు పలికెను, పార్వతి, నాటి మధ్యాహ్న సమయమున రామచంద్రుడు సుతీక్ష్ణునితో సీతాలక్ష్మణులతో కలిసి అగస్త్యముని యొక్క సోదరుని అహి అగ్నిజీవముని ఆశ్రమమునకు చేరెను. ఆ మహర్షి చేత చక్కగా పూజింపబడి ఆయన చే ఇవ్వబడిన కంద కందమూల ఫలాదులను ఆరగించిరి. మరుసటి దినము ప్రాతకాలమున మేల్కొని వెంటనే అగస్త్యముని యొక్క ఆశ్రమమునకు వెళ్ళిరి. ఆ ఆశ్రమం అన్ని ఋతువుల్లో లభించు ఫలముల చేత పుష్పముల చేత నిండి ఉండెను. వివిధములైన వన వన్యప్రాణుల చే సేవింపబడుచుండెను. నానా విధములకు పక్షి కుల పక్షి కులముల కిలకిలారావములతో సుందర నందనవనముతో సమానమై శోభలొలుకుచుండెను. అది బ్రహ్మర్షుల చేతను దేవర్షుల చేతను సేవింపబడుచుండెను. దానికి చుట్టూరా ఋషుల పర్ణశాలలు ఆవరించి మరింత అందము చేకూర్చుచుండెను. ఈ విధముగా అది మరి ఒక బ్రహ్మలోకమా అన్నట్టు తలపింపజేయుచుండెను. ఆశ్రమం బయట నిలిచి శ్రీరామచంద్రుడు సుతీక్ష్ణ మునితో ఇలా పలికెను, సుతీక్ష్ణ, నీవు వెంటనే మునివర్యుడు అగస్త్యుని దగ్గరకు వెళ్ళుము. సీతాలక్ష్మణులతో కూడి నేను వచ్చితినని వారికి తెలుపుము. అప్పుడు సుతీక్ష్ణుడు మిక్కిలి సంతోషకరమైన విషయము అని పలికి శీఘ్రముగా గురువు యొక్క ఆశ్రమంలోనికి వెళ్ళెను. అతడికి చేరిన సుతీక్ష్ణుడు మునుల సమూహము చే పరివేష్టింపబడి విశేషముగా రామభక్తుల మండలిలో ఆసీనుడై ఉన్న మునిశ్రేష్ఠుడు అగస్త్యముని సందర్శి దర్శించెను. వ్యాఖ్యాత రామ మంత్రార్థం శిష్యేభ్యశ్చాతి భక్తితః దృష్ట్వాగస్త్వం మునిశ్రేష్టం సుతీక్ష్ణ ప్రయయౌ మునేః దండవత్ ప్రణిపత్యాహ వినయావనత వినయావనతః సుధీః. రామో దాశరథిర్బ్రహ్మన్ సీతయా లక్ష్మణేన చ ఆగతో దర్శనార్థం తే బహిస్తిష్టతి సాంజలిః. ఆ మునీంద్రుడు భక్తునితో తన శిష్యులకు రామమంత్రం యొక్క అర్థమును గూర్చిన వ్యాఖ్యానము వినిపించుచుండెను. దాన్ని చూచి సుతీక్ష్ణుడు మునీంద్రుని దగ్గరికి వెళ్ళెను. వారికి అతడు వినయముతో సాష్టాంగ ప్రణామము చేసే సుబుద్ధి అయిన సుతీక్ష్ణుడు నుడివెను. బ్రహ్మర్షి గురువర్య, దశరథుని కుమారుడు శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి నీ దర్శనమునికే వచ్చి ఉన్నాడు. అతడు అంజలీబద్ధుడై ఆశ్రమం వెలుపల నిలబడి ఉన్నాడు అని తెలుపును. అగస్త్య ఉవాచ శీఘ్రమానయ భద్రం తే రామం మది హృది స్థి మమ హృది స్థితం తమేవ ధ్యాయమానోహం కాంక్షమాణోత్ర సంస్థితః. ఇత్యుక్త్వా స్వయముత్థాయ మునిభిః సహితో ద్రుతం అభ్యగాత్ పరయా భక్త్వా భక్త్యా గత్వా రామమథాబ్రవీత్. ఆగచ్చ రామ భద్రం తే దిష్ట్యా తేద్య సమాగమా ప్రియాతిర్ ప్రియాతిథిర్మమ ప్రాప్తో అస్యద్య మే సఫలం దినం. రామోపి మునిమాయాంతం దృష్ట్వా హర్షసమాకులః సీతయా లక్ష్మణే వాపి దండవత్పతితో భువి. ధృతముత్థాప్య మునిరాట్ రామ్ ధృతముత్థాప్య మునిర్ మునిరాట్ మునిరాట్ రామాలింగ్యద్భక్తితః తద్గా తద్గాత్రస్పర్శజాహ్లాద స్రవన్నేత్రజలాకులః గృహీత్వా కరమేకేన కరేణ రఘునందనం జగామస్వాశ్రమం హృష్టో మనసా మునిపుంగవః. శుభోపవిష్టం సంపూజ్య పూజయా బహువిస్తరం భోజయిత్వా యథాన్యాయం భోజ్యైర్వన్యైరనేకధా. సుఖోపవిష్టమేకాంతే రామం శశినిభాననం కృతాంజలిరువాచేదం అగస్త్యో భగవాన్ ఋషిః త్వదాగమనమేవాహం ప్రతీక్షన్ సమవస్థితః యదా క్షీరసముద్రాంతే బ్రహ్మణా ప్రార్థితః పురా. అగస్త్యుడు ఇట్లనెను, తండ్రి, నీకు శుభ శుభమగుగాక. నా హృదయమును సుస్థిరముగానున్న ఆ రాముని వెంటనే తీసుకుని రమ్ము. నేను అతన్నే ధ్యానించుచు, అతని రాకను కోరుతూ, అతని అతనికై ఎదురు చూచుచూ ఇక్కడ నిలిచి ఉన్నాను. ఇట్లు అతడు శీఘ్రముగా లేచి మునులతో కలిసి రాముని కడకు వచ్చి దూరము నుండి చూచునే అత్యంత భక్తిపూర్వకముగా, రామా, స్వాగతము, నీకు మేలగుగాక.
నా భ నా మహద్భాగ్యవశమున మీ తోడి సమాగమము లభించినది. నేటి దినము సఫలమైనది. నాకు అత్యంత ప్రియుడగువాడే అతిథిగా వచ్చిన ఈ దినము పరమపుణ్యప్రదము అనెను. రాముడు కూడా స్వాగతము చెప్పుచూ తన చెంతకు వచ్చిన మునిని చూచి మహదానందము పొంది తబ్బిబ్బయ్యను. సీతాలక్ష్మణులతో సహా సాష్టాంగ దండ ప్రణామములు చేసెను. మునియు వెంటనే రాముని లేవనెత్తి భక్తిపూర్వకముగా హృదయమునకు హత్తుకొనెను. అతని స్పర్శచే కనుల నుండి ఆనంద బాష్పములు పొంగి ప్రవహించినవి. అనంతరము మునిశ్రేష్ఠుడు అగస్త్యుడు ప్రసన్న మనస్కుడై తన చేతితో రాముని హస్తమును స్వీకరించి ఆశ్రమమును ఆశ్రమములోనికి తీసుకుని వచ్చెను. అతనిని సుఖపూర్వకముగా ఆసనముపై కూర్చుండజేసి విధి విధానమున విస్తారముగా పూజ చేసెను. వివిధ వన్యఫలములను కొసరి కొసరి ఆరగింపజేసెను. ఏకాంతమున సుఖాసీనుడై ఉన్న చంద్రవదనుడు రామునితో ఋషివర్యుడు అగస్త్యుడు అంజలి ఘటించి ఇట్లనెను: రామా, పూర్వము క్షీర సముద్ర తీరమున బ్రహ్మదేవుడు నిన్ను భూభారము హరించుటకై రావణాదులను వధించుటకై ప్రార్థించి ఉండెను. భూమేర్భారాపన్ భూమేర్భారాపనుత్యర్థం రావణస్య వధాయ చ తదాది దర్శనాకాంక్షీ తవ రామ తపశ్చరన్ వసామి మునిభిః సార్ధం త్వామేవ పరిచింతయన్ సృష్టేః ప్రాగేక ఏవాసీర్నిర్వికల్పోనుపాధికః త్వదాశ్రయాత్ త్వద్విషయా మాయా తే శక్తిరుచ్యతే త్వామేవ నిర్గుణం శక్తిరావృణోతి యదా తదా అవ్యాకృతమితి ప్రాహుర్వేదాంతపరినిష్ఠితా మూలప్రకృతిరిత్యేకే ప్రాహుర్మాయేతి కేచన అవిద్యా సంసృతిర్బంధ ఇత్యాది బహుధోచ్యతే త్వయా సంక్షోభ్యమాణా సా మహత్తత్వం ప్రసూయతే మహత్తత్వాదహంకారస్త్వయా సంచోదితాదభూత్ అహంకారో మహత్తత్వ సంవృతస్త్రివిధో భవత్ సాత్వికో రాజస రాజస్ రాజసశ్చైవ తామసశ్చేతి భణ్యతే తామసాత్ సూక్ష్మతన్మాత్రాన్ యాసన్ భూతాన్యతః పరం స్థూలాని క్రమశో రామ క్రమోత్తరగుణానిహ. నాటి నుండి నీ దర్శనాభిలాషితే నేను తపము గావించుకొనుచు నిన్నే చింతించుచు నీ స్మరణమే చేయుచు నీ రాకకై ఎదురుచూచుచు ఇక్కడనే ఈ మునులతో కూడి నివసించుచున్నాడను. సృష్టికి పూర్వము వికల్పరహితముగా ఉపాధిరహితముగా నీ ఒక్కడివే ఉంటివి. ఆ సమయమున శుద్ధ బ్రహ్మమునకు వేరుగా ఏదీనూ లేదు. నీ శక్తి అనబడు మాయ నిన్నే విషయముగా చేసుకుని నిన్నే ఆశ్రయించుకుని ఉన్నది. నిర్గుణుడవై ఉన్న నిన్ను ఆవరించిన ఈ మాయను వేదాంత నిష్ణాతులు అవ్యాకృతమందరు. కొందరు దాన్ని మూల ప్రకృతి అని, మరికొందరు మాయా అని అందరు. అటులే అవిద్య అని, సంస్కృతి అని, బంధనము అని అనేక నామములతో పిలిచెదరు.
బహుశ్యాం ప్రజయేయ అను నీ ఆది సంకల్పమును అనుసరించి మూల ప్రకృతి యందు సంక్షోభము ఏర్పడును. తద్వారా మహత్తత్వము ఏర్పడును పుట్టును. మహత్తత్వము నుండి నీ ప్రేరణ చే అహంకారము జన్మించెను. అహంకారము మహత్తత్వముతో చుట్టబడుచే మూడు విధములుగా అయ్యెను. వాటిని సాత్వికము, రాజసము, తామసము అని వ్యవహరింతురు. రామ, తామసాహంకారము నుండి శబ్ద, స్పర్శ, రూప, రసగంధములను సూక్ష్మ తన్మాత్రలు ఐదును జన్మించినవి. అటు పిమ్మట ఈ సూక్ష్మ తన్మాత్రల నుండి వీనిలో పూర్వ పూర్వగుణములతో కూడి ఉత్తర గుణ వృద్ధి క్రమముగా ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అను పంచస్థూల భూతములు జనించినవి. ఎటనగా శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు సూక్ష్మ తన్మాత్రలు. ఇందులో శబ్ద తన్మాత్రము వలన ఆకాశము పుట్టెను. ఆకాశ సహితమైన స్పర్శ తన్మాత్రము వలన వాయువు కలిగెను. ఆకాశము వాయువు సహితమైన రూపతన్మాత్రము వలన తేజస్సు కలిగెను. ఆకాశము వాయువు తేజస్సుతో కూడిన రసతన్మాత్ర వలన జలము లభించెను, జలము జనించెను. ఆకాశము వాయువు తేజస్సు జలముతో కలిసి గంధతన్మాత్ర వలన భూమి జన్ ఉద్భవించెను. ఇట్లే జన్మక్రమమును అనుసరించి ఈ స్థూలభూతములు ఉత్తరోత్తరములుగా అధిక గుణములు కలిగి ఉన్నవి. ఉదాహరణకు ఆకాశమునకు శబ్దము ఒక్కటే గుణము కలదు. అయితే వాయువునకు శబ్ద స్పర్శములు అను రెండు గుణములు కలవు. రాజసానీంద్రియాణ్యేవ సాత్వికా దేవతా మనః తేభ్యో భవత్ సూత్రపూర్వం తేభ్యో అభవత్ సూత్రరూపం లింగం సర్వగతం మహత్. తతో విరాట్ సముత్పన్నః స్థూలాత్ భూతకదంబకాత్ విరాజః పురుషాత్ సర్వం జగత్స్థావరగం జగత్స్థావరజంగమం. జేవతిర్ దేవతిర్యంమనుష్యాశ్చ కాలకర్మక్రమేణ తు తం రజో గుణతో బ్రహ్మా జగతః సర్వకారణం. సత్వాత్ విష్ణుస్త్వమేవాస్య పాలకః సద్భిరుచ్యతే. లయే రుద్రస్త్వమేవాస్య త్వన్మయా గుణభేదతః. జాగ్రత్ స్వప్న సుషుప్తాఖ్యా వృత్తయో బుధి బుద్ధిజైర్గుణైః తాసాం తాసాం విలా తాపాం విలా విలక్షణో రామ త్వం సాక్షి చిన్మయో వ్యయ. సృష్టిలీలాం యదా కర్తుం ఈహసే రఘునందన అంగీకరోసి మయాం త్వం తదా వై గుణవానివ. రామమాయా ద్విధా భాతి విద్యా విద్యేతి తే సదా. ప్రవృత్తిమార్గనిరతా అవిద్యావశవర్తినః నివృత్తిమార్గనిరతా వేదాంతార్థవిచారకాః త్వద్భక్తినిరతా ఏ చ తే వై విద్యామయా స్మృతా. అవిద్యావశగా ఏ తు నిత్యం సంసారిణశ్చ తే.
ఇట్లే మూడు తేజస్సునకు శబ్ద స్పర్శ రూపములు అను మూడు గుణములు గలవు. జలమునకు శబ్ద స్పర్శ రూప రసములు ఉన్నవి నాలుగు గుణము నాలుగు గుణములు. భూమికి శబ్ద స్పర్శ రూప రస గంధములు అను ఐదు గుణములను కలవు. రాజసాహంకారము నుండి దశేంద్రియములు మాత్రమే జన్మించినవి. సాత్విక అహంకారము నుండి ఇంద్రియములకు చెందిన అధిష్టాన దేవతలు మరియు మనస్సు ఉత్పన్నమైనవి. పైన చెప్పిన తత్వములన్నీ కలిసి సమిష్టి సూక్ష్మ శరీరూపముగు సూత్రాత్మయనుడు హిరణ్య గర్భుడుగా ఏర్పడెను. పిమ్మట స్థూలమైన భూత సమూహము నుండి విరాట్ పురుషుడు జన్మించెను. విరాట్ పురుషుడు నుండి సంపూర్ణ స్థావర జంగమాత్మ జగ జగత్తు జన్మించెను. జగదీశ్వర, కాలక్రమముగా కర్మక్రమముగా నీవే దేవ తిర్యక్ మనుష్యాది యోనుల్లో ప్రకటితమగుచున్నావు. నీ మాయాగుణ భేదమును అనుసరించి నీవే రజోగుణము ద్వారా జగత్ సృష్టికర్తయగు బ్రహ్మదేవునిగా, సత్వగుణము ద్వారా జగద్రక్షణ గావించు విష్ణువుగా, తమోగుణము చేత ప్రళయమునందు సంహారకర్తయగు శివునిగా రూపుదాల్చెదవు. ఇట్లు నీ మాయ యొక్క గుణముల భేదముల వలన నీవే బ్రహ్మ విష్ణు రుద్రరూపములను పొందుచున్నావు అని విద్వాంసులకు వారు అందురు. రామా, బుద్ధిజన్యములైన సత్వము రజస్సు తమస్సులను ఈ మూడు గుణముల చేతనే జీవులకు జాగ్రత్త స్వప్న సుషుప్తి అని మూడు దశలు కలుగుచున్నవి. కానీ నీవు ఈ మూడింటి కనను విలక్షణముగా సాక్షిభూతుడవై చిత్స్వరూపుడవై అవ్యయుడవై ఉందువు. రఘునందన, నీవు సృష్టి రూపలీలను విస్తరింపదలుచుకున్న సమయమున త్రిగుణమాయను అంగీకరించి గుణములు కలిగిన వానిగా భాషించెదవు. రామా, నీదగు మాయ విద్య అవిద్య అను రెండు రూపములతో భాసిల్చున్నది. ప్రవృత్తి మార్గమును అవలంబించి కా కామ్యకర్మలను ఆచరించువారు అవిద్యకు వంశ వశీభూతులై ఉందురు. నివృత్తి మార్గ పరాయణులు నిత్యము పరమాత్మ చింతనయందు మునిగి వేదాంతార్థ విచారకులు ఒగుదురు. వీరు భగవద్భక్తి నిరతులు, విద్యామయులుగా పరిగణింపబడుదురు. అవిద్యకు లోబడి ఉండువారు సదా జనన మరణ రూప సంసారమును చిక్కుకుని ఉందురు. విద్యాభ్యాసరతాయేతు నిత్యముక్తాస్త ఏవ హి లోకే త్వద్భక్తి నిరతాస్త్వన్మంత్రోపాసకాశ్చ యే విద్యా ప్రాదుర్భవేత్ తేషాం నేతరేషాం కదాచన అతస్త్వద్భక్తి సంపన్నా ముక్తా ఏవ న సంశయః. త్వద్భక్తం మృతహీనానాం త్వద్భక్త్యమృతహీనానాం మోక్షస్వప్నేపి నో భవేత్. కిం రామ బహునోక్తేన సారం కించిత్ బ్రవీమి తే. సాధు సంతతిరేవాత్ర మోక్షహేతురుదాహృతా సాధవః సమచిత్తాయే నిస్పృహా విగతైషణాః. దాంతాః ప్రశాంతాస్త్వద్భక్తా నివృత్తాఖిలకామనాః ఇష్టప్రాప్తి విపత్యోశ్చ సమాసంగ వివర్జితాః సన్యస్త్రాఖిలకర్మాణః సర్వదా బ్రహ్మ తత్పరాః.
యమాదిగుణ సంపన్నా సంతుష్టాయేన కేనచిత్ సత్సంగమో భవేద్యర్హి త్వత్కథాశ్రవణే రతిః సముదేతి తతో భక్తిస్త్వయి రామ సనాతనే త్వద్భక్తా త్వద్భక్తా ఉపపన్నాయాం విజ్ఞానం విపులం విపులం స్ఫుటం ఉదేతి ముక్తిమార్గోయం అద్యశ్చతురసేవితః తస్మాత్ రాఘవ సద్భక్తిస్త్వయి మే ప్రేమ లక్షణా సదా భూయాద్ధరే సంగస్త్వద్భక్తేషు విశేషతః అద్య మే సఫలం జన్మ భవత్సందర్శనాదభూత్ అద్య మే క్రతవః సర్వే బభూవుః సఫలా ప్రభో దీర్ఘకాలం మయా తప్తం అనన్యమతినా తపః. విద్యాభ్యాసమునందు నిరతులు లేదా విద్యాపరాయణులైన వారు మాత్రము నిత్యముక్తులై ఉందురు. లోకములో నీ భక్తి తత్పరులైన వారికి, నీ మంత్రమును జపించు వారికి, ఉపాసించు వారికి వారి అంతఃకరణమునందే విద్య ప్రాదుర్భవించును. వేరెవరి ఎందునో ఎప్పుడునో విద్య కలగదు. కావున మీ యందు భక్తి గల పురుషుడు నిస్సందేహముగా ముక్తుడగును. నీ భక్తి అనుడు అమృతమును విడిచిపెట్టిన వానికి స్వప్నమునందు కూడా మోక్షము కలగనేరదు. రామ, ఇంకనూ అధికంగా ఏమి చెప్పుదును? పెక్కు మాటలేలా సారభూతమైన విషయమును కొంచెము చెప్పెదను వినుము. లోకమున సాధుజన సాంగత్యమే మోక్షమునకు ముఖ్య కారణమని తెలుపబడినది. సాధువులనగా సంపత్తులో విపత్తులో సమాన చిత్తము గలవారు, నిస్పృహులు, భార్యాపుత్రులు, ధనము అనడి ఏషణాత్రయ రహితులు, ఇంద్రియ నిగ్రహము గలవారు, శాంత చిత్తులు, మీ యందు భక్తి గలవారు, ఏ కోరికలు లేనివారు, ఇష్టానిష్టములు ప్రాప్తి యందు సమభావము గలవారు, ఆసక్తి రహితులు, సమస్త కర్మారంభము త్యజించిన వారు, అనగా అఖిల కర్మలను నీయందే సమర్పించువారు, సర్వదా బ్రహ్మపరాయణులై ఉండువారు, యమనియమాది గుణ సంపద గలవారు, లభించిన దానితోనే సంతృప్తి చెందువారు, ఇట్టి వీరులే సాధుజనులు అని అనబడుదురు. ఇట్టి సాధుపురుషుల సాంగత్యము కలిగినప్పుడు మానవులకు నీ కథాశ్రవణమునందు ప్రీతి కలుగును. రామా, దాని వలన వారికి సనాతనువగు నీ యందు భక్తి కలుగును. అట్లు మీ యందు భక్తి కలిగిన మీదటే ప్రస్ఫుటముగా విస్తారముగా విమలమైన మీ విషేక జ్ఞానము కలుగును. ఇది ఏ ముక్తి కొరకు నేర్పరులకు వారి చేత సేవింపబడు తొలి మార్గం. కావున రాఘవ, నాకు నీ యందు ప్రేమలక్షితమైన భక్తి, ఉత్తమ భక్తి సర్వదా నిలిచి ఉండుగాక. రామా, నాకు అత్యధికంగా మీ భక్తుల సాంగత్యము కలుగుచుండుగాక. నాథ, నేడు మీ దర్శనము చే నా జన్మము సఫలమైనది. ప్రభు, నా యజ్ఞములన్నీ నేడు సఫలమైనవి. నేను చాలా కాలముగా అనన్యభావముతో తపము ఆచరించితిని. దాని ఫలితముగా రామా, ఇప్పుడు ప్రత్యక్షముగా నేను నిన్ను పూజించగలిగితిని. తస్యేహ తపసో రామ ఫలం తవ యదర్చనం సదా మే సీతయా సార్ధం హృదయే వస రాఘవ.
గచ్చతస్తిష్ఠతో వాపి స్మృతిః స్యాన్మే సదా త్వయి. ఇతి స్తుత్వా రమానాథ మగస్త్యో మునిసత్తమః దదౌ చాపం మహేంద్రేణ రామార్థే స్థాపితం పురా. అక్షయ్యౌ బాణతూణీరౌ ఖడ్గో రత్నవిభూషితః జహి రాఘవ భూభార భూతం రాక్షసమండలం. యదర్థమవతీర్ణోసి మాయయా మనుజాకృతిః ఇతో యోజనయుగ్మే తు పుణ్యకాననమండితః. అస్తి పంచవటీ నామ్నా ఆశ్రమో గౌతమీ తటే నేతవ్యస్తత్ర తే కాలః శేషో రఘుకులోద్వహ. తత్రైవ బహుకార్యాణి దేవానాం కురు సత్పతే. శ్రుత్వా తదాగస్త్య సుభాషితం వచస్తోత్రం శ్రుత్వా తదాగస్త్య సుభాషితం వచస్తోత్రం చ తత్వార్థసమన్వితం విభుః. మునిం సమాభాప్య మునిం సమాభాప్య ముదాన్వితో యయౌ ప్రదర్శితం మార్గమశేషవిద్ధరిః. రాఘవ, సీతా సమేతుడివై నీవు ఎల్లప్పుడూ నా హృదయమునందు నివసింతువుగాక. ఓ రామ, నేను నడుచుచున్నను కూర్చుచున్నను సార్వకాలికముగా మీ స్మరణే కొనసాగుగాక. లక్ష్మీపతియగు రామచంద్రుని ఈ విధముగా స్తుతించి అగస్త్యుడు తనకు ఇంతకు ముందే ఇంద్రుడు శ్రీరాముని కొరకే ఇచ్చి ఉన్న ధనస్సును, రెండు అక్షయ తూణీరములను, రత్నఖచితమగు ఖడ్గములను ఇచ్చి ఇట్లనెను: రాఘవ, భూమికి భారభూతులైన రాక్షసులను వధింపుము. ఆ కార్యమును నిర్వర్తించుట కొరకే నీవు మాయామానవ వేషధారి అయితివి కదా. ఇక్కడ నుండి రెండు యోజనముల దూరమున గౌతమీ నదీ తటమున పవిత్రమగు వనముతో శోభిల్లు పంచవటి అగు నామము గల ఆశ్రమము దాగి ఆశ్రమము ఉన్నది. రఘునందన, మీరు వనవాస శేష కాలము అక్కడనే గడుపుము. సత్పురుషులకు నాథుడైన రామ, అచటనే ఉండి మీరు దేవకార్యములను అన్నింటినీ నెరవేర్చుకునుము అని ముగించెను. అనంతరము సర్వజ్ఞుడైన రామచంద్ర భగవానుడు అగస్త్యుని మనోహర భాషణమును, తత్వార్థ గర్భితముగు స్తోత్రమును ఆలకించి అతని అనుమతి గైకొని ఆనందముతో అతడు చూపిన మార్గమున పయనమయ్యను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే తృతీయ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండమునందు మూడవ సర్గము సమాప్తము. చతుర్థ సర్గము పంచవటీ నివాసము, లక్ష్మణోపదేశము. శ్రీ మహాదేవ ఉవాచ. మార్గే వ్రజన్ దదర్శాధ శైలశృంగమివ స్థితం వృద్ధం జటాయుషం రామ కిమేతదితి విస్మితః. ధనురానయ సౌమిత్రే రాక్షసోయం పురస్థితః ఇత్యాహ లక్ష్మణం రామో హనిష్యాం హనిష్యాం ఋషిభక్షకం. తచ్శ్రుత్వా రామవచనం గృధ్ర గృధ్రరాడ్భయపీడితః.